మనం ఏదైనా ప్రోడక్ట్ కానీ హోమ్ రెమెడీ కానీ ఏదైనా యూజ్ చేస్తున్నామంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటేనే యూజ్ చేయాలి, లేకపోతే పక్కన పెట్టేయాలి. ఈరోజు నేనైతే మెంతులు రాత్రి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నాను. అండ్ అది తెల్లవారికి చూస్తే అలా అయిపోయింది. సో కొంచెం తినేలాగే ఉంటుంది. అండ్ ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్లో టూ స్పూన్స్ ఆఫ్ మెంతులు నానబెట్టుకుంటే అలా మెత్తగా అవుతాయి. సో మనం ఈజీగా తినేయచ్చు. మెంతులు మనకు తెలిసే ఉంటుంది, డాక్టర్ ఆఫ్ హెయిర్ కదా, అంటే ఎంత మేలు బాడీకి ఎంత మేలు చేస్తుందో నాకైతే తెలియదు, కానీ హెయిర్కి మాత్రం సూపర్గా వర్క్ అవుతుంది. అండ్ సూపర్ గ్రోత్ కానీ, హెయిర్ వాల్యూమ్ పెంచడం కానీ ఇంకా చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ నేను రెగ్యులర్గా నేను ఏం యూస్ చేస్తున్నాను అనేది మీకు చెప్తాను. నాకు డెలివరీ అయ్యి సిక్స్ మంత్ సిక్స్ మంత్స్ కాదు ఎయిట్ మంత్స్ రన్ అవుతుంది. అండ్ నేను సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. అంటే హెయిర్ డెలివరీ అయిన వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతుంది కదా, సో అది నాకు లేకుండా నేను ఏమేమి టిప్స్ అనేది యూజ్ చేస్తాను ఇంట్లో హోమ్ రెమెడీస్తో మీకు చెప్తాను. ఏదైనా ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నామంటే దాన్ని ఎక్స్టర్నల్గాను ఇంటర్నల్గాను పంపించాల్సి ఉంటుంది. అంటే మనకి హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు హెయిర్కే అప్లై చేయకుండా మన బాడీలో ఉంటే, అంటే మన బాడీలో కూడా వాటిని పంపించాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం రాత్రంతా నానబెట్టుకున్న మెంతులు ఉంటాయి కదా,